అందరికీ నమస్కారం. గౌరవనీయులు డాక్టర్ శ్రీ ఏనుగు నరసింహారెడ్డి గారు రచించిన మట్టిపాట పల్లె జీవన శతకమునందలి ఆరంభ వాక్యాలకు మోదేపల్లి సీనమ్మ సమీక్ష. తొలకరి చినుకులకు తడిసిన మట్టి పరిమళం ఎంత బాగుంటుందో అట్టి సువాసనలు వెదజల్లుతుంది ఈ మట్టి పాట. పల్లెవాసుల బతుకుల్లో జీవించి రాసిన పద్య శతకం ఇది. కొండంత స్వచ్ఛమైన మనసు ఉంటే తప్ప అంత మంచి ఆలోచన రాదు. పల్లె జీవనంలో ప్రతి అంగుళం ఉంది ఈ పాటలో. పల్లెవాసి ప్రతి కష్టాన్ని మనసుతో అనుభవించి రాసినట్లున్నది ఈ గేయం. అసలు మట్టి పాట పేరులోనే ఉంది గొప్ప నిర్వచనం. ధరిత్రిపై ప్రకృతమ్మను మురిపించే పల్లెటూర్లు పట్టణాలకు పట్టుకొమ్మలు. అలాంటి పల్లెటూరి ప్రతి జీవి యందు పరకాయ ప్రవేశం చేసి రాసినట్లున్నది ఈ మట్టి పాట. మానవత్వపు గుబాళింపు మనసు పొరల నుండి పరిమళించి పల్లెటూరును ఆరంభ వాక్యాల్లో ఎంతో అందంగా చూపించారు. ఆకుపచ్చని పంట పొలాల నడుమ నిండా విరబూసిన బంతి పువ్వు అంటూ ఊహించుకుంటుంటే ఆ దృశ్యం, పల్లెటూరి అందం వర్ణించడం బహుశా ఈ కవిగారికే చెల్లునేమో అనిపిస్తుంది. గలగలపారే సెలయేళ్లతో, సృష్టి రహస్యాలను సంక్షిప్తీకరించే గుట్టరాళ్లతో, కదిలే గాలి గుంపులకు సైకొట్టే వన సమూహాలతో, పైర్ల మీద పరుగులు పెట్టే పక్షుల గుంపులతో, ఊరి మీద దుమ్ము దుప్పట్లను కప్పే పశుగణాలతో అంటూ ఒక్కో విషయాన్ని ఎంతో హృదయంగా చూపుతూ ఎంతో చక్కగా వివరించి మనోహర దృశ్య కావ్యం పల్లెటూరు అనడం అద్భుతంగా ఉంది. పసిడి పంటలకు, వృత్తి కళలకు నిలయమై స్వయం సమృద్ధమై సిరి సంపదలతో తొలతూగే స్వర్గమే పల్లెటూరు అంటూ వర్ణించిన తీరులో ఒకప్పటి వాస్తవికతను చూపించారు. ఎంతో అందంగా వర్ణిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో విహరించిన కవిగారి కలం కాలపయనంలో నేటి పల్లెటూరి తీరును సృజిస్తూ ఇప్పుడు ఊరు మారింది, ఊరు తీరు మారింది అంటూ ఇప్పటి తీరును పాఠకుల కళ్లకు కవి హృదయం చూపిస్తుంది.
కాలం తనను తాను ఉపసంహరించుకుంది అంటూ భూగర్భ జలాలు పాతాళానికి జారుకున్నాయి అని, తరువులను నరికి కరువులను తెచ్చుకుంటున్నామని ఇక్కడ చెప్పకనే చెప్తున్నారు. ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు పట్టణాలకు సర్దుకున్నారు. నిజమే కదా? ధనవంతులు వ్యాపారాలు, పిల్లలకు కార్పొరేట్ విద్యలు అంటూ వెళ్తుంటే చదువుకున్న వాళ్ళు ఉద్యోగాల కొరకు వెళ్తున్నారు. ఇంత అర్థాన్ని అలతి అలతి పదాలతో అమోఘంగా అమోఘంగా రాశారు. ఇప్పుడు పల్లెటూరును చూస్తే ఎండిపోయిన రావి చెట్టు గుర్తుకొస్తుంది. ఎంత చక్కని పోలిక! ఇప్పుడు పల్లెటూర్ల పరిస్థితి అలానే ఉంది కదా. మండు టెండలో నోరు తెరిచిన ఊర చెరువులు, వయసుడిగి దిక్కుతోచని ముసలి అవ్వలు ఇప్పుడు పల్లెలకు ప్రతీకలుగా కనిపిస్తున్నారు అంటూ అద్దం పట్టి చూపించారు ఇప్పటి పల్లె జీవనాన్ని. ఈ స్థితికి కారణమేమిటని పల్లె ప్రస్తావిస్తోంది. బాధ్యులెవరని ప్రశ్నించుకుంటుంది. పరిష్కారమేమిటని పరిశీలన చేస్తుంది అని మట్టి పాటలోని ఆంతర్యాన్ని కవిగారు మనకు విందామా అంటూ వినిపించబోతున్నారు. వింటుంటే కవి హృదయం చెలించిపోతుంది. కాదు కాదు, ప్రతి హృదయం చెలించిపోతుంది. శ్రీ ఏనుగు నరసింహారెడ్డి గారు ఎంతో మనసు పెట్టి చక్కని శిల్పం చెక్కినట్లు రాసిన పాటకు అంతకు రెట్టింపుగా వినసొంపైన గానంతో ప్రజాగాయకుడు శ్రీ దేశపతి శ్రీనివాస్ గారు ఊపిరి పోశారు. పంచభూతాలు సహకరించినట్లు సంగీతం అమర్చిన అత్యద్భుతమైన దీర్ఘగేయానికి అందమైన మకుటం పల్లవిగా మారి ప్రతి మూడవ పాదాన్ని బృందగానం జత కలిపిన ఈ మట్టిపాట వింటుంటే శ్రోతల మనసు పల్లెటూరును సందర్శిస్తుంది. ధన్యవాదాలు.